హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఓన్ వాయిస్ వీడియో ఏదో పెట్టిందని అనుకుంటున్నారా? ఎందుకు చెప్పండి ఆలోచించడం, నేను చెప్పేస్తాను కదా. ఈ వీడియో అయితే కార్తీక సోమవారంలో వచ్చే రెండో సోమవారం వీడియో అండి. అంటే నిన్నటిది. నిన్నంతా ఉపవాసం ఉండి ఈవినింగ్ పూజ పడ్డదన్నమాట. ఇంతకు ముందు వీడియోస్ కనుక చూసినట్లయితే మేము కాళహస్తి వెళ్ళినట్టు మీకు తెలుస్తుంది. అంటే పాప ప్రోగ్రామ్ గురించి అని చెప్పేసి మేమైతే కాళహస్తి వెళ్ళాము. అక్కడ పిల్లలకి ఇచ్చిన ప్రసాదం అనమాట. యాక్చువల్గా మేము సండే ఈవినింగ్ వచ్చాము. బట్ మండే రోజు పెడదాంలే దేవుని దగ్గర అని చెప్పి మండే అంతా ఉపవాసం ఉండి ఆ రోజు ఈవినింగ్ అయితే స్వామివారి దగ్గర నైవేద్యం కూడా పెట్టాను. అక్కడ నేను తీసుకొచ్చిన ప్రసాదాలు. ఇంట్లో అయితే రవ్వ కేసరి నైవేద్యంగా చేశానండి. లోపల చేసిన పూజతో పాటు బయట తులసమ్మ దగ్గర చేసిన పూజ కూడా చూసి ఆనందించండి. కార్తీక మాసం నెల రోజులు మొత్తం అయితే నేను గుమ్మం ముందు సంధ్యాదీపం అయితే పెడతానండి. మీలో కూడా ఎవరైనా ఎలా పెడతారో పెడితే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇదండి నేను చేసుకున్న పూజ. ఆల్రెడీ మీకు లాస్ట్ వీక్ వీడియోలో చెప్పాను కదండి, సోమవారం ఉపవాసం ఉంటే ఈవినింగ్ భోజనం చేస్తామని. ఇక నేను ఏమేమి చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. స్వీట్గా అయితే రవ్వ కేసరి చేశాను. ఈ వీక్ కూడా కందా బచ్చలి కర్రీ అయితే చేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. ఎందుకంటే కంద మరలా దొరకలేదు. అందుకని చెప్పి చిక్కుడుగా టమాటా కర్రీ చేసి దానికి కాంబినేషన్గా ముద్దపప్పు అయితే చేశాను. మా ఇంట్లో ఇలా ఇష్టంగా తింటారు. ఇంకా వడియాలు అయితే వేయించాను. వంట పని అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఉపవాసం ఇచ్చేదానికన్నా ముందు నేను చెప్పాను కదా మీకు ఆల్రెడీ, కొంచెం రైసు పెరుగు తీసుకుని కుక్కకు కానీ పిల్లికి కానీ పెట్టిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత నేను తింటాను అని చెప్పేసి చందమామే కనిపిస్తుంది ఎంతసేపు చూసినా. ఎలారా దేవుడా అనుకున్నాను. లక్కీగా ఒక చుక్క అయితే కనిపించింది. దండం పెట్టుకుని లోపలికైతే వచ్చి నేను ఉపవాసం అయితే విరమించానండి. తొలిముద్ద దేవుని కోసం పక్కన పెట్టి నేనైతే భోజనం చేశానండి. చిక్కుడుగా టమాటా కర్రీతో ముద్దపప్పు ట్రై చేసి చూడండి, మళ్ళీ విడవమన్నా విడవరు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. Have a nice day. Bye bye. I love you.